నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ఏ రంగం అభివృద్ధి చెందినా దాని వెనుక ఎంతో మంది కష్టజీవుల శ్రమ దాగి ఉంటుందని, కార్మికులకు తగిన గుర్తింపు, గౌరవం ఇవ్వాలని మేడే ఒక చారిత్రాత్మక చైతన్య దినమని మైలవరం శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గారు పేర్కొన్నారు. శ్రమజీవుల కష్టాన్ని గుర్తించే లక్ష్యంతో అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మేడేను ఇబ్రహీంపట్నంలో టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీమతి ఎస్ సవిత గారు, మైలవరం శాసనసభ్యులు శ్రీ వసంత కృష్ణ ప్రసాద్ గారు, మైలవరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ అక్కల రామ్మోహన్ గారు పాల్గొన్నారు. ఇబ్రహీంపట్నంలోని ఏ కాలనీలో ఎన్టీపీఎస్ మెయిన్ గేట్ వద్ద నుంచి టీఎన్టీయూసీ అకౌంట్స్ కార్యాలయం వరకు కార్మిక సోదరులతో కలిసి ర్యాలీలో పాల్గొని కార్మిక జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారు మాట్లాడుతూ, చికాగోలో ఉన్న కొంతమంది రక్త తర్పణం చేసి కేవలం తమ దేశంలో ఉండే కార్మిక వర్గానికే కాకుండా ప్రపంచానికి అంతటికీ కొత్త వెలుగును అందించారన్నారు. రోజుకు 8 గంటల పని విధానాన్ని సాధించారన్నారు. కార్మిక హక్కుల పరిరక్షణకు కూటమి ప్రభుత్వం తొలి ప్రాధాన్యత ఇస్తుందన్నారు. అమరావతి రాజధాని నిర్మాణంతో మన ప్రాంతంలో కార్మికులకు ఎన్నో ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు. రేపు జరగబోయే అమరావతి పనుల పునఃప్రారంభానికి కార్మిక లోకమంతా తరలి రావాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.